హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? ఇది అర్బన్ పార్క్ అండి, కుందనపల్లి అని, గోదావరిఖని మంచిర్యాల రూట్ అండి. కరీంనగర్ నుంచి గోదావరిఖనికి వెళ్ళే మధ్యలో ఉందండి. సో మా బాబు వెళ్దామనేసరికి వెళ్ళాము. కుందనపల్లి ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి, గేటు. మనకి పెద్దవాళ్ళకి 20 రూపీస్ టికెట్, పిల్లలకి 10 రూపీస్ అండి. పార్కింగ్కి వేరే ఇవ్వాల్సి ఉంటుంది మనము. ఇలా ఉందండి స్టార్టింగ్. మనం నడుచుకుంటూ వెళ్ళాలి. శ్రీహాన్ ఇంకా వాళ్ళ అమ్మమ్మ నడుచు వెళ్తున్నారు ముందు. నేను వీడియో తీస్తున్నాను. వాడు ఇంకా వానికి జారుడు బండ కనిపించింది, పరిగెత్తుతున్నాడు. ఈ చెట్టు బాగుంది కదా, ఇది కుంకుడుకాయ చెట్టు అంట. మంచిగా ముగ్గులు కూడా వేశారు కింది సైడ్, బాగుంది కదా. ఇంకో షార్ట్లో తీసానండి దగ్గర నుంచి చెట్టును. అప్పుడే పూలు పూసాయి, కుంకుడుకాయలు కాస్తాయంట వాటికి. ఎక్కువ కుంకుడుకాయ చెట్లు, రావి చెట్లు ఎక్కువగా ఉన్నాయి, వేప చెట్లు. ఇది బాగా నచ్చింది. మేము వెళ్ళా కాసేపటికి వర్షం పడితే ఇందులో కాసేపు కూర్చున్నాం. అక్కడ రేకుల్లాగా షెడ్ కనిపిస్తుంది కదా, అందులో కూడా కాసేపు కూర్చున్నాం మేము. చాలా 2 ఇయర్స్ గ్యాప్ తర్వాత నేను మళ్ళీ ఆరుద్ర పురుగు చూశానండి. సో దాన్ని తీసుకొని చేతిలో పెట్టుకుంటే నచ్చింది. చివరి దాకా వచ్చాక ఒకసారి కింద పడిపోయింది. మళ్ళీ దాన్ని జాగ్రత్తగా పెట్టానండి చెట్టు మీద. ఇది ఇంకా పిల్లలకి ప్లే గ్రౌండ్ అండి, ఇలా ఉంది. కొంచెం మెయింటెనెన్స్ అంత సరిగా లేదు, బట్ ఓకే. ఈ జారు బండలు స్పైరల్ లాగా ఉంది, నార్మల్గా ఉన్నాయి. ఇంకా ఒకేసారి ఇద్దరు పిల్లలు జారేలాగా కూడా ఉన్నాయి మనకి జారుడు బండలు. మా బాబు ఇంకా ఫస్ట్ అక్కడికే వెళ్ళాడండి పరిగెత్తుకుంటూ. దానికి చాలా ఇష్టము జారుడు బండ అంటే. ఇది మా కరీంనగర్లో ఉన్న పార్కులో ఇవి లేవండి, ఇలా స్పైరల్ లాంటివి, నార్మల్ ఇవి ఉన్నాయి. సో వాడు ఫస్ట్ అదే ఎక్కాడు. చూడండి ఎలా చేస్తున్నాడు, ఫుల్ ఎక్సైట్ అవుతాడండి ఇలాంటివి చూస్తే. అటు నుంచి ఎక్కి ఇటు జారాలి కదా, ఇటు చూడండి రివర్స్లో వెళ్తున్నాడు, ఇటు నుంచి ఎక్కుతున్నాడు. ఇక్కడ మా హస్బెండ్కి ఒక ఆరుద్ర పురుగు దొరికిందట అండి, నాకు చూపించాలని తీసుకొచ్చాడు. నేను చూసింది తనకు తెలీదు.
ఇక్కడ ఫోటో తీయమని నిల్చున్నాడు, నేను మర్చిపోయి వీడియో తీసా. ఇది చూడండి, మళ్ళీ వచ్చింది ఒక ఆరుద్ర పురుగు. నా లక్ బాగుంది, నాకు ఎందుకో చూడాలనిపించింది, అది వచ్చేసింది. మేము అక్కడ కూర్చున్నాము, అక్కడికి వచ్చిందండి. మీకు వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, ఇది నాకు బాగా నచ్చిందని, అదేనండి ఇది. మొత్తం సిమెంట్తో చేశారు, కానీ మనకి వుడ్ కలర్లో పెయింటింగ్ వేశారు. చూడండి కూర్చోవడానికి ఎంత బాగుందో. అక్కడ వెనకాల లొకేషన్ చూసారా, దగ్గర నుంచి తీసానండి, చాలా బాగుంది కదా పెయింటింగ్. కానీ పైన ఇలా ఉందండి, ఒక కొబ్బరి చిప్ప మోడల్లో ఇలా పైన మనకి బాగుంది. చాలా బాగుందండి లొకేషన్ అనేది, మంచి ఫుల్ గ్రీనరీ ఉంది. చూడండి కొండలు, అప్పుడు వర్షం పడుతుంది ఒకసారి మనకి క్లియర్గా కనిపిస్తుంది కదా వర్షం పడినట్టుగా అటు సైడ్ కొండల పైన వెనుక భాగంలో పడుతుంది. ఓకే అండి, ఇంకా మళ్ళీ రెండు అర్ధ పురుగులు వచ్చేసా. ఇదంతా బ్యాక్గ్రౌండ్ అండి, చాలా బాగుంది కదా. ఇలా ఉందండి ఓవరాల్గా మొత్తం వ్యూ అనేది ఇలా ఉంటుంది మనకి. చూడండి వర్షం స్టార్ట్ అయింది, ఇంకా మేము వెళ్ళిపోయాము. ఇలా ఉందండి టోటల్గా వ్యూ అనేది. అక్కడ రోడ్ కనిపిస్తుంది కదా, అదే అండి గోదావరిఖనికి వెళ్ళే రోడ్ అన్నమాట. రోడ్కి చాలా దగ్గరగానే మనకి కనిపిస్తుంది, జస్ట్ 1 మినిట్ నడిస్తే చాలు మనకి పార్క్ వస్తుంది. మీరు ఆ రూట్లో వెళ్ళేది ఉంటే వెళ్ళి చూడండి, చాలా ప్లెజెంట్గా ఉంది, ఏ సౌండ్స్ డిస్టర్బెన్స్ లేకుండా బాగుంది. ఇంకా మళ్ళీ వెళ్ళిపోయాము ఇంకా గోదావరిఖనికి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, వీడియో మొత్తం చూడండి. అవు చూసారా వర్షం పడుతుందని చెప్పాను కదా. వెదర్ బాగుందని కొంచెం తీసానండి వీడియో. వర్షం పడుతుంది, ప్లెజెంట్గా అనిపించింది, చాలా చాలా కూల్ కూడా ఉండింది. ఇదే రోడ్ అండి మనకి, వన్ వే అండి ఇది. ఇటు సైడ్ వెళ్తే మనకి కరీంనగర్ వస్తుంది, అటు సైడ్ వెళ్తే ఇంకా గోదావరిఖని, మంచిర్యాల.